మన జీవితంలో చాలా సమస్యలు, చాలా ఒత్తిళ్ళు, చాలా కష్టాలు ప్రతి మనిషి జీవితంలో కూడా వస్తాయండి. సో, దాన్ని తీసుకొని మనం అంత ఒత్తిడికి లోనయ్యి, సమస్యలకి లోనయ్యి, నా జీవితంలో కూడా ఒకటి జరిగింది. అది మీకు చెప్తాను. హలో అండి అందరికీ. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు, బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో, ఈరోజు సరదాగా అలా బయటకు వచ్చాను. అండ్ అలాగే మీతో కొన్ని విషయాలు డిస్కస్ చేయాలి, మాట్లాడాలి అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. ఈ వీడియో తప్పకుండా చూడండి ఖచ్చితంగా. సో, ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా జరిగే ఉంటుంది. సో, ఆ సంఘటన, ఆ సిచ్యువేషన్ మనం ఎలా ఎదుర్కోవాలి, ఏంటి అనేది మీకు చెప్తా. నా జీవితంలో జరిగిన ఒక సిచ్యువేషన్ అనమాట, మీతో డిస్కస్ చేయాలి. సో, నేను దాన్ని ఎలా ఎదుర్కొన్నాను, అసలు ఏంటి ఆ సిచ్యువేషన్ జరిగింది అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో, మీరు చాలా వింటూ ఉంటారు, ఎవరి గురించి అయినా, నా గురించి అయినా, ఎవరి గురించి అయినా సరే. సో, నా జీవితంలో జరిగిన ఒక విషయం ఖచ్చితంగా మీకు చెప్తాను. సో, అంతకంటే ముందు కొన్ని కొన్ని నేను డిస్కస్ చేయాలి. సో, అది చెప్పాలి అంటే నేను కొన్ని కొన్ని విషయాలు నేను డిస్కస్ చేయాలి. సో, అవన్నీ మీకు చెప్తా. చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మన జీవితంలో చాలా సమస్యలు, చాలా ఒత్తిళ్ళు, చాలా కష్టాలు ప్రతి మనిషి జీవితంలో కూడా వస్తాయండి. సో, దాన్ని తీసుకొని మనం అంత ఒత్తిడికి లోనయ్యి, సమస్యలకి లోనయ్యి, నా జీవితంలో కూడా ఒకటి జరిగింది. అది మీకు చెప్తాను. ఒత్తిడికి లోనయ్యి, చాలా కష్టాల పాలయ్యి, మనుషులు అనేవాళ్ళు ఎటు పోతున్నారో, ఏం ఆలోచిస్తున్నారో, ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. సో, అందరూ సమస్యను ఎదుర్కొని ఉండేంత శక్తి ఉండదన్నమాట. సో, దాని అంతటికి ఒక మంత్రం ఉంటుంది. మన ఆలోచనలే మన జీవితాన్ని ఒక మలుపు తిప్పుతాయండి. సో, మనం ఎలా ఆలోచిస్తే మన జీవితం అలానే మలుపు తిరుగుతుంది. సో, నేను చెప్పేది ఏంటంటే, మన మైండ్, మన మెదడు అనేది ఒక అద్దం లాంటిది. మనం ఏం ఆలోచిస్తామో అదే చేస్తాం. మనం ఏం ఆలోచిస్తామో మన జీవితంలో అదే జరుగుతుంది. సో, మనం ఏంటంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక్కొక్క మనిషి తాలూకు మైండ్ సెట్ ఒక్కొక్కలా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే, మన లైఫ్లో ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన, ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యన ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగింది. జరిగేటప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులు ఆ విషయాన్ని ఒకేలా తీసుకోలేరు. ఒక వ్యక్తి ఏమో దాన్ని గ్రాంటెడ్గా తీసుకుంటాడు, అవకాశంగా తీసుకొని ఇంకా ఆటలాడుతుంటాడు. ఇంకొక వ్యక్తి ఏమో దాన్ని బాగా డిప్రెస్డ్ అయిపోతాడు, ఆలోచిస్తాడు, కష్టపడతాడు, బాధపడతాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు. సో అలా. సో మనం ఏంటంటే ఎప్పుడైనా సరే ఏది జరిగినా మన మంచికి అనుకోవాలి, ఏది జరిగినా పాజిటివ్గానే ఆలోచించాలి. ఎప్పుడైనా సరే మన లైఫ్లో ఈ ప్రపంచంలో అందరూ బాగుంటారు. ఎక్కువ ఆలోచించేవాడు మాత్రం అలా డిప్రెషన్కి లోనయ్యి ఇంక లైఫ్ అనేది ఏంటంటే కోల్పోతుంటాడు. వాళ్ళ టైం కోల్పోతుంటాడు. వాళ్ళ ప్రశాంతత, పీస్ ఆఫ్ మైండ్ కోల్పోతాడు. జీవితాన్ని కోల్పోతాడు. సో అన్నీ ఎందుకు? మనం ఏంటంటే ఏం జరిగినా మన మంచిగా అనుకోవాలి. ఎందుకు మనం ఒకరి గురించి ఆలోచించాలి? నీ కోసం నువ్వు బతుకుతున్నప్పుడు నీ కోసం నువ్వు ఆలోచించుకోవాలి. వేరే వాళ్ళ గురించి ఆలోచించడం అనేది మంచిగా ఆలోచించాలి, పాజిటివ్గా. నెగిటివ్ ఎప్పుడు ఆలోచించకూడదు. అది మనకు జరిగినా వేరే వాళ్ళకి జరిగినా కానీ అది పాజిటివ్గానే జరిగింది, దేవుడు అంతా మంచిగా చేశాడు అని చెప్పి ఆలోచించుకోవాలి మనం ఎప్పుడైనా సరే. మనం మన లైఫ్లో నేను చెప్తున్నా కదా, పాజిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా ఆలోచించాలి అని చెప్పేసి. పాజిటివ్గా ఆలోచించడం అంటే అదేదో ఏదో జరిగింది దాన్ని మనం పాజిటివ్గా తీసుకున్నామని కాదు. పాజిటివ్గా ఆలోచించడం అంటే మన సమస్యలకు కొత్త కోణం కనుక్కోవాలి, ఏదైనా సమస్యకు ఒక సొల్యూషన్ కనుక్కోవాలి. దాన్ని పాజిటివ్గా ఆలోచించి వదిలేస్తే కాదు కదా, ఒక ఆ ఆలోచనకి ఆ సమస్యకి ఒక కొత్త కోణం కనుక్కోవాలి. అది పాజిటివ్గా ఆలోచించే పద్ధతి. ఇంకోటి ఏంటంటే ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను చూడండి. అంటే ఓవర్ థింక్ చేసే వ్యవహారం ఎట్లుంటుందంటే దానివల్ల ఎన్ని సమస్యలు అంటే, నిజం చెప్తున్నాను నేను. సపోజ్ ఒక వ్యక్తి ఈ ట్రాఫిక్లో ఉన్నాడండి. ట్రాఫిక్లో ఉంటూ ఆయన ఏదో ఆలోచన చేస్తూ బైక్ డ్రైవ్ చేసాడు అనుకోండి, టెన్షన్ పనికి మళ్ళీ టెన్షన్ పెట్టుకొని బైక్ డ్రైవింగ్ చేసాడు అనుకోండి, ఏదో ఒకటి జరగచ్చు, యాక్సిడెంట్ ఏదో ఒకటి జరగచ్చు. దానివల్ల వాళ్ళ కుటుంబ సభ్యులు ఇదవుతారు, ప్రాబ్లం అవుతుంది, ఆయనకి ప్రాబ్లం అవుతుంది. అవన్నీ నేను ఒకటే మాట చెప్తా, మనం ఏది జరిగినా మనం మంచిగా జరిగినట్టు తీసుకోండి. ఏది జరిగినా నేను చూస్తున్నా ఏదో మైండ్లో పెట్టుకొని మనుషులు బైక్ మీద డ్రైవ్ చేస్తూ వెనక నుంచి హార్న్ కొట్టినా కానీ పట్టించుకోకుండా అంటే దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే ఆయన ఏదో సమ్ చెత్త ఆలోచనలో ఉన్నాడు, ఏదో పనికిరాని ఆలోచనలో ఉన్నాడు. సో ఆ టెన్షన్ పడుతూ ఇంట్లో సమస్యనో లేదంటే వాళ్ళ ఎటువంటి సమస్యలు, ఫ్రెండ్స్తో సమస్యనో ఎన్నో ఉండొచ్చు. కాబట్టి ఒకటి, మనం ఏ పని చేస్తున్నామో ఆ పని మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. ఏది జరిగినా లైఫ్లో ఒక పాజిటివ్గానే తీసుకోవాలి. పాజిటివ్గా తీసుకొని ఆ సమస్యకి సొల్యూషన్, అది నిజంగా పనికొచ్చేదే అనుకోండి, ఓకే ఆలోచించండి, ఆ సమస్య కొత్త కోణం కనుక్కోండి. ఒకవేళ అది పనికిరానిది అనుకోండి, మైండ్ నుంచి డిలీట్ చేసేయండి, జీవితం నుంచే డిలీట్ చేసేయండి. అదే చెప్తాను నేను. ప్రతి ఒక్క సమస్యని కూడా క్యారీ ఫార్వర్డ్ చేయకూడదు, ముందుకు తీసుకెళ్ళకూడదు, వదిలేయాలి అక్కడికి, అది ఫినిష్, వదిలేయాలి. అలా ఉండాలి లైఫ్ ఎప్పుడైనా సరే. సో మన జీవితంలో ఏదైనా సరే ఈరోజు ఒక పెద్ద సమస్య ఖచ్చితంగా రేపటికి చాలా చిన్నది అవుతుంది. సో దాన్ని మనం పట్టుకొని ఈరోజు సమస్య ఇంత పెద్దది వచ్చిందని చెప్పేసి డిప్రెస్ అవ్వకూడదండి. ఎప్పుడైనా సరే లైఫ్లో డిప్రెస్ అవ్వకూడదు. ఉన్నది ఒకటే లైఫ్, హ్యాపీగా బతకాలి. ఓవర్ థింక్ చేయకూడదు. పనికిరాని విషయాలు మన మైండ్లో నుంచి డిలీట్ చేసేయాలి ఫస్ట్ థింగ్. దాన్ని క్యారీ ఫార్వర్డ్ ఎప్పుడైనా చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే, ఇవన్నీ చెప్తున్నావు అసలు విషయం చెప్పట్లేదు అని అనుకోవచ్చు. నేను చెప్తా, అసలు విషయం చెప్పాలంటే ఇవన్నీ చెప్పాలి. సో నా లైఫ్లో నేనేంటంటే ఏ విషయాన్నైనా సరే నా లైఫ్‌లో నా కష్టం ఏదొచ్చినా సరే, వచ్చే ఎన్నో కష్టాలు వచ్చినా సరే, నేనెప్పుడు కూడా కొద్ది రోజులు కొంచెం డిస్టర్బ్‌డ్‌గా ఫీల్ అయినా కానీ కొద్ది రోజులు ఏ సమస్య అయినా, అది ఫైనాన్షియల్ సమస్య అయినా, లేకపోతే జాబ్ సమస్య అయినా, ఏ సమస్య అయినా సరే ప్రశాంతంగా పాజిటివ్‌గా నేను ఆలోచిస్తా. సపోజ్ ఇది మనకు సమస్య వచ్చింది అనంటే దాన్ని పాజిటివ్‌గా ఆలోచించి దానికి సమస్య ఏంటి? దానికి సొల్యూషన్ ఏంటి? ఆ సమస్య ఎందుకొచ్చింది? దాని సొల్యూషన్ ఏంటి? ఎక్కడ తప్పు జరిగింది అనేది ఆలోచించి రేపు పొద్దున్న ఆ తప్పుని ఇంకోసారి రిపీట్ చేయను. ఇంకొకటేంటంటే నేను నేర్చుకున్నదేంటంటే నా జీవితంలో నాకు పెద్దోళ్ళు చెప్పింది ఏంటి అనంటే, ఏదైనా సరే మనం పొద్దున్న లేవగానే మీరు ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా విజయం పొందుతారు. ఖచ్చితంగా లైఫ్‌లో హ్యాపీగా ఉంటారు. ఏంటంటే పొద్దున్న లేవగానే అందరికి మీరు ఎలా గుడ్ మార్నింగ్ అవన్నీ చెప్తారు కదా! అలాగే మీరు కళ్ళు తెరవగానే సరే, తెరిచిన వెంటనే ఈరోజు నాకు బావుంటది. ఈరోజు సూపర్‌గా ఉంటది నా లైఫ్ అని చెప్పేసి అదే ఉత్సాహంతో పొద్దున్న లేచి వర్కౌట్ చేయడం ఏదో చేయండి. పొద్దున్న లేవగానే నా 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 డే ఈరోజు సూపర్‌గా ఉంటది అని చెప్పి ఒక ఒక ఆలోచనతో లేవండి, బావుంటది. తర్వాత చిన్న చిన్న మీ లైఫ్‌లో జరిగే చిన్న చిన్న ఇవి ఉంటే దాన్ని సెలబ్రేట్ చేసుకోండి మంచిగా. చిన్న విజయాలుంటాయి. ఈరోజు ఏదో ప్రమోషన్ వచ్చింది. లేదంటే ఈరోజు ఏదో కొన్నారు. లేకపోతే ఈరోజు ఏదో మంచి విషయం విన్నారు. ఇలాంటివన్నీ చిన్న చిన్న సెలబ్రేట్ చేసుకోండి మంచిగా. హ్యాపీగా ఉంటది. ఇంకొకటేంటంటే మీ జీవితంలో ఏ బ్యాడ్ జరిగినా సరే దాన్ని గుర్తుపెట్టుకోకండి. ఈరోజు సమస్య రేపటికి ఈజీగానే ఉంటది. అది అది పెద్ద ఆలోచింపదగ్గ సమస్య అయితే ఆలోచించండి కానీ లేదంటే లైట్ తీసుకోండి అంతే. ఎక్కువ ఆలోచనలో పడి మీరు ఇప్పుడు ఈరోజు ఆలోచన ఒక పనికిరాని ఆలోచన గురించి మీరు ఆలోచిస్తే రేపు పొద్దున్న జరిగే మీ పెద్ద విజయాలు ఆగిపోతాయి. మీ మీ తాలూకా గోల్స్ ఆగిపోతాయి. మీరు చేయాల్సిన పని కాన్సంట్రేట్ చేయలేరు. ఈరోజు ఇక్కడ జరిగిపోయింది, ఇక్కడ ఇది వదిలేయండి. అది క్యారీ ఫార్వర్డ్ మా ఇంటి దాకా తీసుకెళ్ళకండి. సో, అలా ఉంటదనమాట. ఇంకోటేంటంటే మీకు డిప్రెస్ అయ్యి మీకు నిద్ర రాలేదనుకోండి రాత్రి. మీరు ఆ రోజు ఏం జరిగింది? మీరు ఏదో ఒక ఎవ్రీ డే ఏదో ఒక మంచి పని చేసే ఉంటారు. బయటైనా, రోడ్డు మీదైనా, ఆఫీస్‌లో అయినా. సో, దాన్ని గుర్తు తెచ్చుకోండి. గుర్తు తెచ్చుకొని ఈరోజు ఈరోజు ఇది చేశాను. ఈరోజు అది చేశాను. మంచి పని చేశాను ఈరోజు. అమ్మ ప్రశాంతంగానే నిద్రొస్తది, అలా మంచిగా పడుకోండి. అర్థమైందా? ఏ విషయం జరిగినా గానీ పాజిటివ్‌గా తీసుకోండి. సమస్యకి మీకు ఖచ్చితంగా ఒక పరిష్కారం దొరుకుతది. ఇంకొకటి ఈజీగా తీసుకోండి. ఏ సమస్యనైనా సరే ఈజీ. టేక్ it easy అంతే. ఈజీగా తీసుకోవాలా. ఈజీగా తీసుకొని దాని మీద స్ట్రాంగ్‌గా నిలబడి దాని మీద ఫైట్ చేయండి. అంతేగాని డిప్రెషన్‌లోనయ్యి కూర్చొని అక్కడ ఇక్కడ మూల కూర్చొని ఆలోచించి, ఈ మందు తాగేసి, ఏదో ఒకటి తాగేసి, సిగరెట్లు తాగేసి ఇవన్నీ డిప్రెషన్ అవ్వకండి. సో, నేను నా నా పర్సనల్ లైఫ్‌లో నేర్చుకున్నాను ఇవన్నీ. సో, అలా ఉంటే నేను అవన్నీ ఆలోచించుకుంటూ ఉంటే ఫైనాన్షియల్ సమస్య అయినా, ఏ కుటుంబ సమస్యలైనా నేను ఈ రోజు వరకు ఆలోచించుకొని ఉంటే నేను ఈరోజు ఇలా ఉండకపోయేవాడిని. నా ఆలోచన తత్వం అనేది మారింది. నేను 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 ఇంకా మంచి గోల్స్‌కెళ్ళాలనుకున్నా, మంచి హైట్స్‌కెళ్ళాలి. మంచి జాబ్‌లో స్థిరపడాలి. ఫైనాన్షియల్‌గా ఇంకా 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 స్ట్రాంగ్ అవ్వాలి. ఈరోజు కూడా నేను ఎక్కడ గివ్ అప్ ఇవ్వకుండా గివ్ అప్ ఇవ్వకుండా ఈరోజు కూడా నేను వీడియోస్ చేస్తున్నా. ఈ నెల చూడండి, నేను కొంచెం ఇంప్రూవ్మెంట్ కనపడింది. లాస్ట్ మంత్ కంటే ఈ మంత్ నాలో ఇంప్రూవ్మెంట్ కనపడింది. నాలో పాజిటివిటీ పెరిగింది. నాలో సమస్యను ఎదుర్కోగలుగుతున్నా. నా ఆలోచన తత్వాన్ని మెరుగుపరుచుకోగలుగుతున్నా. వీటన్నిటికి కారణం ఏంటంటే అదే. ఏ విషయాన్నైనా క్యారీ ఫార్వర్డ్ చేయట్లేదు. ఏదైనా సరే నా జీవితంలో ఏదైనా జరిగినా సరే అది మన మంచికే జరిగింది. ఒకటండి, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది మన జీవితంలో. ప్రతి ఒక్కరి జీవితం ఈజీగా ఉండదు. కష్టాలు వస్తాయి. కష్టం వెనక సుఖం ఉంటుంది, అది మర్చిపోకండి. ఈరోజు కష్టపడ్డారా, రేపు ఖచ్చితంగా మీకు సుఖం ఉంటుంది. అర్థమైందా? అది మట్టుగా నిజం. ఏ సమస్యను కానీ దమ్ము ఉండి, ధైర్యం ఉండి నడిపించండి. అదే మీ జీవితానికి మంచి పాఠం అవుతుంది. రేపటి తరానికి మీరు ఒక ఆదర్శంగా నిలబడాలి. ఎప్పుడైనా సరే నిలబడి తీరాలి, నిల్చోవాలి. మీ పిల్లలకైనా మీరు చెప్పాలి కదా, ఆ రోజు అలా సమస్య వచ్చింది, ఇట్లా సాల్వ్ చేశానురా, ఇలా ఉండాలి, అలా ఉండాలి, డిప్రెస్ అవ్వకూడదు, మంచిగా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి, ఈజీగా తీసుకోవాలి విషయాల్ని అని చెప్పి మీరు చెప్పేలాగా మీకు దమ్ము ఉండాలండి. ఎప్పుడైనా మన జీవితం అనేది మన కోరికల ప్రకారం నడవదండి. కోరికల ప్రకారం ఉండదు అసలు. కానీ మన దృష్టి, మన ఆలోచన, మనం ఒక పని కోసం చేసే అప్రోచ్, ఎట్లా అప్రోచ్ చేయము అనేది మన చేతిలో ఉంటుంది. కాబట్టి మీ లైఫ్ మీ చేతిలోనే ఉంటుంది. రిజల్ట్ మాత్రం ఆయన చేతిలో ఉంటుంది. పని చేస్తూ వెళ్ళండి, పాజిటివ్గా ఉండండి. ఏ విషయాన్నైనా లోతుగా తీసుకోకండి, ఈజీగా తీసుకోండి. So thank you so much. ఇలా ఎటువంటి మోటివేషనల్ వీడియోస్ నేను ఇస్తూనే ఉంటాను ఇలాంటివి. సో ఎందుకంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ అనేది ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎటువంటి సమస్యకి గురి కాకూడదు. సమస్యకి గురైనా కానీ పాజిటివ్గా ఆ సమస్యకి పరిష్కారం దొరకాలి అని చెప్పేసి మిమ్మల్ని మోటివేట్ చేయడానికి నేను ఇంకా ఇంకా వీడియోస్ చేస్తూనే ఉంటాను. ఇంకొక విషయం ఏంటంటే, మోస్ట్లీ నా మీద బ్యాడ్ కామెంట్ చేసినా కానీ నేను నా మోటివేషన్ నేను ఇస్తూనే ఉంటాను. నేను చెప్పాలనుకున్నది నేను చెప్తూనే ఉంటాను. సో మీరు ఎన్ని బ్యాడ్ కామెంట్ చేసుకున్నా సరే నేను దాన్ని ఈజీగా తీసుకుంటాను, పాజిటివ్గానే తీసుకుంటాను. So thank you so much for your huge support. బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి. Love you all. జై హింద్.